హాయ్ అండి, welcome to R K sarees collections. ఈరోజు మీ ముందుకి డైలీ వేర్ శారీస్లో zodget sarees, కింద బెనారస్ బార్డర్ వచ్చిన sarees అండి. వాషబుల్ sarees చాలా బాగుంటాయి. దీని మీద మంచి డిజైన్స్ వచ్చిన sarees మీ ముందు తీసుకొచ్చామండి. ఈ sarees సిక్స్ కలర్స్ వస్తుందండి చార్టు. ఒకటి పింక్ కలర్, మహారాణి పింక్ అంటారు కదా ఆ కలర్, ఇంకొకటి ఎల్లో కలర్, ఇంకొకటి రామా బ్లూ, ఇంకొకటి యాష్ కలర్, ఇంకొకటి రెడ్ మెరూన్, కొంచెం లైట్ షేడ్గా ఉందండి. అటు రెడ్ కాదు మెరూన్ కాదు, కొంచెం డార్క్ మెరూన్గా ఉంది. ఇంకొకటేమో మస్టర్డ్ కలర్ అండి. ఈ సిక్స్ కలర్స్ చార్ట్ అండి. ఈ రోజు మీకు ఈ వీడియోలో చూపిస్తానండి. చాలా బాగుంటాయండి, చాలా వాషబుల్, డిజైన్స్ కూడా చాలా బాగున్నాయండి. మ్యాంగో ప్యాటర్న్ వచ్చి. ఇప్పుడు ఈ శారీస్లో ఒక శారీ ఓపెన్ చేసి చూపిస్తానండి. ఇప్పుడు ఈ ఎల్లో కలర్ ఓపెన్ చేసి చూపిస్తున్నానండి. చాలా బాగుందండి శారీ, చాలా స్మూత్గా ఉంది, చాలా కంఫర్ట్గా ఉంటుందండి. బెనారస్ బార్డర్ వస్తుందండి పైన కింద. పళ్ళు అండి చూడండి, బాగుంది, చాలా బాగుంది. డిజైన్ మీద సన్న స్టోన్స్ లాగా వచ్చినాయండి. ఇదంతా మ్యాంగో బాక్సెస్ లాగా వచ్చినాయండి. చూడండి ఎంత స్మూత్గా ఉందో చూడండి క్లాత్, చాలా బాగుందండి. చాలా బాగుంటాయండి sarees మాత్రం. కింద మెరూన్ కలర్ బాక్సెస్ లాగా వచ్చి మ్యా దాంట్లో ఎల్లో కలర్ మ్యాంగో లాగా వచ్చినాయండి. చాలా బాగున్నాయి sarees, చాలా స్మూత్గా వెయిట్లెస్గా చాలా బాగున్నాయండి sarees. డిజైన్ కూడా ఎక్సలెంట్గా ఉందండి. చూస్తున్నారు కదా శారీ కొంచెమేనండి రాంది, కట్టు చెంగు కల్లి. ఇది ప్లెయిన్ బ్లౌజ్ అండి. బ్లౌజ్కి బార్డర్ వస్తుంది, టూ హ్యాండ్స్కి వస్తుంది అనమాట. చాలా బాగుందండి శారీ మాత్రం. ఇవి daily wear georgette sarees type అండి. ఇవి చాలా బాగున్నాయి. క్లాత్ కూడా చాలా స్మూత్గా చాలా బాగుంది. మ్యాంగో డిజైన్ తోటి బెనారస్ బార్డర్ వచ్చి ఎక్సలెంట్గా ఉన్నాయండి sarees మాత్రం. చూస్తున్నారు కదా చూడండి. ఈ sarees మా ఆర్కే sarees కలెక్షన్స్లో మీకు చాలా రీజనబుల్గా ఇస్తామండి.
చూడండి శారీ ఎంత బాగుందో చూడండి. ఈ శారీ ఇది ఎల్లో కలర్ శారీ అండి. ఇది మహారాణి పింక్, ఇది రామా బ్లూ, ఇది యాష్ కలర్, ఇది మెరూన్ కలర్, ఇది మస్టర్డ్ కలర్, ఇది ఎల్లో కలర్. ఈ సిక్స్ కలర్స్ చార్ట్ అండి. మా ఆర్కే శారీస్ కలెక్షన్స్లో మీకు మేము ఇస్తున్న price five double nine Freeshipping అండి. వెంటనే స్క్రీన్ మీద ఉన్న నెంబర్కి ఫోన్ చేసి వాట్సాప్ చేసి స్క్రీన్ షాట్ తీసి పెడితే మీకు ఏది కావాలో అది మేము మీ ఆర్డర్ చేయగానే మీకు టూ డేస్లో మీకు పంపిస్తామండి. ఫోన్పే, గూగుల్ పే అన్నిటికీ ఈ నెంబరేనండి. ఈ sarees మీకు నచ్చినట్లయితే ఈ వీడియోని మీకు మీ ఫ్రెండ్స్కి లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.